నమస్తేనా?
నమస్తే.
ఏ ఊరు అన్న మీది?
మాది మినుమడుగు.
మినుమడుగు అంటే ఎక్కడన్నా?
పుట్టపర్తి జిల్లా.
పుట్టపర్తి జిల్లా అంటే అనంతపూర్ ఆతలదేనా?
అనంతపురం అవతల.
అనంతపూర్ దగ్గర ఆతల పుట్టపర్తి.
పుట్టపర్తి.
ఏం పేరు మీ పేరు?
నా పేరు సూర్యనారాయణ.
ఏనా?
సూర్యనారాయణ.
సూర్యనారాయణ. మీ పేరన్నా? మల్లికార్జున. ఎవరి డైరీ దగ్గరికి వచ్చారు మీరు?
రాంబాబు దగ్గరికి.
రాంబాబు డైరీ దగ్గరికి వచ్చారు. రాంబాబు డైరీలో బర్రెలు బాగున్నాయా?
బాగున్నాయి, బాగుంది.
పాలు చెక్ చేసుకున్నారా?
చెక్ చేసుకున్నాం, పిండినాం రెండు దానితోనూ.
ఎన్ని ఇచ్చే?
ఒకటి 7 ఇచ్చింది, ఒకటి 6 ఇచ్చింది.
6 ఇచ్చింది. అన్నీ మీకు ఇష్టపూర్వకంగా తీసుకున్నారు కదా?
ఇష్టపూర్వకంగా తీసుకున్నాం.
ఎటువంటి ఇబ్బంది లేదు కదా?
ఎటువంటి ఇబ్బంది లేకుండా తీసుకున్నాం రాంబాబు.
మళ్ళీ రాంబాబు దగ్గరికి రెండోసారి వస్తారా?
వస్తాం వస్తాం.
ఇంకా ఎన్ని ఎత్తుతారో ఎనుములు?
ఏంగా 40 దాకా చెప్తాం మేము.
40 బర్రెలాగా కొంటారు మీరు. అంటే మీరు పెద్ద డైరీ అనమాట.
పెద్ద డైరీ.
ఆహా, రాంబాబు డైరీ దగ్గర అంతా బాగుంది కదా?
బాగుంది.
ఓకే, మళ్ళీ రావాలి మీరు.
వస్తాం.
ఓకే, రాంబాబు డైరీ దగ్గరికి వచ్చి ఎన్ని బర్రెలు? 3 బర్రెలు తీసుకున్నారు.
3 బర్రెలు తీసుకున్నాం.
ఓకే, సాటిస్ఫాక్షనేనా? ఓకే.
రైతు సోదరులందరికీ నమస్కారం అండి. మాది తూర్పుగోదావరి జిల్లా జగ్గంపేట మండలం రామవరం గ్రామం అండి. నా పేరు వచ్చి రాంబాబు అండి. మాది రాంబాబు డైరీ ఫామ్ అండి. మా దగ్గర ప్యూర్ ముర్రాజాతి గేదెలు తక్కువ రేటుకే దొరుకుతాయండి. తక్కువ రేటు ఎంత అంటే 80,000 కాడి నుంచి 1,30,000 దాకా ఉంటుందండి. పాలు వేస్తానికి వస్తే 12 లీటర్ల కాడి నుంచి 16 లీటర్ల కాడి నుంచి 20 లీటర్లు ఇచ్చే గేదెలు మా దగ్గర తక్కువ రేటుగా దొరుకుతాయండి. అదే ట్రాన్స్పోర్టేషన్కి వస్తే 2 గేదెలు తీసుకుంటే డీజిల్ కొట్టుకుంటే సరిపోతుంది. అదే 3 గేదెల నుంచి పైన తీసుకుంటే మీకు ట్రాన్స్పోర్ట్ కూడా ఫ్రీగా ఇస్తామండి. అదే ఈనేసిన బర్రె అయితే మీకు 2 పూట్ల 3 పూట్ల పాలు చూసుకొని తోలుకెళ్ళొచ్చండి. అదే చూడు బర్రె అయితే నీకు గుడ్ల మైక్ కానీ రొమ్ము కంప్లీట్ కానీ నీకు 20 రోజులు గ్యారంటీ ఇస్తామండి. మాకు ఇక్కడ రూమ్ ఫెసిలిటీ గట్రా మీకు 2 రోజులు 3 రోజులు ఉండి చూసుకోవచ్చండి. మా రూమ్ ఫెసిలిటీ గట్రా ఇక్కడ దగ్గర మాదే ఉందండి. ఎవరన్నా రైతులు రావాలనుకుంటే నేరుగా రండి మా ఫామ్కి. నీకు గేదె మీద 10,000 20,000 నీకు తగ్గించిస్తాను. కాలం కాబట్టి గేదెలు గట్రా రేట్లు బాగా తగ్గున్నాయండి. మీకు 80,000 కానించి 1,30,000 దాకా ఉందండి. ఈ గేదె వచ్చి 1,30,000 పడుతుందండి. ఇది పొద్దున 10 సాయంకాలం 10 అండి. ఊరు ముర్రాజాతి రింగ్ అండి, రూపాకాస్ రింగ్ అండి. చూడండి సార్, బన్నీ గేదెలు గట్రా మా ఫామ్లో ఉంటాయండి. ఇది పొద్దున్న 8 సాయంకాలం 8 ఇస్తుందండి. ఇది రేటు వచ్చి 1,00,000 రూపాయలు పడుతుందండి. ఇది స్టార్టింగ్ రేటు. ఈ గేదె వచ్చి 80,000 పడుతుందండి. ఇదే స్టార్టింగ్ రేట్ అండి, 80,000 పడుతుంది. ఈ గేదె వచ్చి పొద్దున్న 6 సాయంకాలం 6 12 లీటర్లు వస్తుంది. ఇది రూపాయి రింగ్ అండి.
చూడండి సార్, ఊరు ముర్రాజాతి గేదండి. నిన్న ఈనిందండి. దూడ పేదోడ. ఇది 6 లీటర్లు అవుతుందండి. ఇప్పుడు మీకు ఇంకా దానగాడ పెట్టుకొని ఏం చేసుకుంటే 8 లీటర్లు మీకు గ్యారంటీగా అవుతుందండి. ఇది 1,00,000 రూపాయలు పడుతుందండి. మా పాములో 80,000 కాడి నుంచి 1,30,000 దాకా ఉంటుందండి. 1,30,000కి ఒక్క రూపాయి గట్రా మీరు ఎక్కువ పెట్టక్కరొద్దండి. ట్రాన్స్పోర్ట్ గట్రా మళ్ళీ ఒకసారి చెప్తున్నానండి, మీకు 2 గేదెలు తీసుకుంటే డీజిల్ కొట్టుకుంటే సరిపోద్దండి. అదే 3 గేదెలు కాడి నుంచి పైన తీసుకుంటే ట్రాన్స్పోర్ట్ గట్రా ఫ్రీ అండి. ఎప్పుడు గట్రా మా పాములో 30 ముర్రా గేదెలు, 10 బన్నీ గేదెలు, ఎప్పుడు గట్రా 40 గేదెలు ఉంటాయండి. మీరు ఎప్పుడు వచ్చినా 40, 50 ఎప్పుడు డైలీగా ఉంటాయండి.